లక్ష్మి వరలక్ష్మి భోజ్య పులిహోర క్షీరాన్న శుద్ధాన్న నారికేళ ఫల ఖర్జూర ఫల దాడిమి ఫల ధనం సమర్పయామి. అన్ని రెండు చేతులతో చూపించండి. ఓం ప్రాణ అట్లా తాకి చేత పెట్టాలి. తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరే శుద్ధముఖే ఆచమన్యం సమర్పయామి. మళ్ళీ నీళ్లు చల్లాలి, ఎప్పుడైనా సరే నీళ్లు చల్లుతుండాలి. తా మధ్యే నేను నారికేళ శకల నివేదనం సమర్పయామి. అది తతః కర్పూర నీరాజనం, అందులో కర్పూరం బిళ్ళ వేసుకొని వెలిగించండి. మళ్ళీ ఆ ప్రసాదాలన్నిటికీ తిప్పుకొని రండి. ఓం హిరణ్యపాత్రమధౌ పూర్ణం దధాతి మధౌ యువతానే కదా బ్రాహ్మణోపహారత అన్నిటికీ అన్ని పళ్ళాలు తిప్పండి కర్పూరం. హిరణ్యపాత్రమధౌ పూర్ణం దధాతి మధౌ యువతానే కదా, ఏ పళ్ళాన్ని వదిలిపెట్టదు, అన్ని పళ్ళాలు తిప్పుకున్నారు. కర్పూర చూర్ణ సంయుక్తం ఆనంద మంగళ కర్పూర నీరాజనం సమర్పయామి. అది చేత పట్టుకొని కథ అయినారు. వాళ్ళు కూర్చున్న వాళ్ళు వాళ్ళకు రెండు అక్షతలు పెట్టు, ఇక్కడ ఉన్న వాళ్ళకు నాలుగు అక్షతలు పెట్టు. ఏకదా నైమిషారణ్యే శౌనకాదయః ప్రపుచ్చేకరణం కలే సూతం పౌరాణికం ఖలు వ్రతేన తపసా వాగ్మితం ఫలం స్తోత్రమిచ్ఛాయ కథన్వనే అంటూ సూతమహాముని అన్ని వ్రత కథలలో కూడా మనకు ప్రతి సంవత్సరము శ్రావణమాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు, మామూలుగా అందరూ అనుకుంటారు పౌర్ణానికి ముందు ఉన్నటువంటి శుక్రవారమే వరలక్ష్మి అమ్మవారికి సరిపోతుంది అనుకుంటారు. అసలు శ్రావణ మాసము మొదలైనటువంటి పాడ్యమి దగ్గర అమావాస్య దాకా ఆ అమ్మవారికి ప్రతిరోజు అదేమీ లేదు. ఈరోజు ఏకాదశి, ఈరోజు అష్టమిని కానీ ఈరోజు అమావాస్య దాకా చేసుకోవచ్చు. ఎందుకంటే సంవత్సరము అంటే 360 రోజులు. ఈ 60 రోజుల్లో శ్రావణ మాసం అనేది మనకే 300 రోజులు ఉండదు. పూర్తిగా అన్ని శుక్రవారాల రోజు చేయడానికి 30 రోజులే కాబట్టి ఈ 360 రోజుల్లో వచ్చేటువంటి 30 రోజుల్లో శ్రావణ మాసానికి ప్రత్యేకంగా ఏ రోజైనా చేయొచ్చు. కాదు కొద్దిగా ఈ ఇంట్లో ఇబ్బందులు ఇది లేనటువంటి వాళ్ళైతే ఒక శ్రావణ మాసంలో సాగర మదనములో నుండి వచ్చింది. అంటే దేవతలు, దానవులు, రాక్షసులు వీళ్ళంతా కూడా క్షీర సముద్రాన్ని, పాల సముద్రాన్ని చిలికారు అమృతం వస్తుందని. అయితే ఆ అమృతంతో పాటుగా అమృతం వచ్చింది, బాగానే ఉంది. అమృతంతో పాటుగా కాలకూట విషం కూడా వచ్చింది. వాళ్ళిద్దరూ చిలుకుతే ఆ కాలకూట విషం అనేటువంటిది ఎంత ప్రమాదం అంటే ఒక చుక్క భూమి మీద పడితే ఆ భూమి దాదాపుగా ఒక 2000 ఒక్కలు అవుతుందట. అంతటి భయంకరమైనటువంటి విషం అది. అయితే అందరూ కూడా ఎవరైనా కానీ తీయగా తీయ తీయగా ఉన్నటువంటి పంచదార తినడానికి సిద్ధపడతారు, కానీ చాలా చేదుగా ఉన్నటువంటి కాకరకాయ జ్యూస్ తాగమంటే ఎవడు తాగడు. అట్లనే ఈ అమృతాన్ని తీసుకోవడానికి అందరూ ముందుకు వచ్చారు, కానీ ఈ కాలకూట విషం అనేటువంటి ఈ విషాన్ని తీసుకోవడానికి ఎవరు కూడా ముందుకు రాలే. అంతైతే బోళాశంకరుడైనటువంటి శంకరుడు అయితే అయ్యా ఇది మనకు చేత కాదు, తప్పకుండా ఇది శివుణ్ణి అడుగుదామని అందరు పోయి ఆ శివయ్య దగ్గరికి పోయి, అయ్యా కాలకూట విషం వచ్చిందయ్యా, దీన్ని ఎవరు కూడా అయితే అందులో వచ్చినటువంటి ప్రతి వస్తువు తలా ఒకటి తీసుకెళ్తారు, ఈ విషయాన్ని మేమేం చేయాలో మాకే అర్థం కావట్లేదు, ఇది ఎక్కడ పెట్టినా కానీ ప్రళయాన్ని సృష్టిస్తుందని చెప్తే అప్పుడు అందులో ఉన్నటువంటి అమృతాన్ని ఏమో దేవతలు తీసుకున్నారు, దేవతలంతా తాగేశారు. అందులో ఉన్నటువంటి ఈ కామధేనువు కల్పవృక్షం అనేటువంటి ఏమో చక్కగా ఇంద్రుడు స్వర్గానికి తీసుకెళ్ళాడు. ఈ ఉన్నటువంటి మహాలక్ష్మి, ఈ వరలక్ష్మి అనేటువంటి ఈ అమ్మవారిని ఆ విష్ణుమూర్తి, ఆ వైకుంఠవాసుడైనటువంటి శ్రీనివాసుడు అనుకోండి విష్ణుమూర్తి, ఆయన చక్కగా ఆయన హృదయంలోనే ఈ అమ్మవారిని కొలువు తీర్చుకున్నాడు అనమాట. అందుకే ఏకాదశి రోజు కూడా ఈ వ్రతం చేయొచ్చు అని చెప్పింది. అందుకే ఆ స్వామి హృదయంలో ఈ అమ్మవారు ఉంటుంది కాబట్టి శ్రావణ మాసంలో అమ్మవారు చేసుకోవచ్చు. అట్లా అయితే చివరకు ఈ ఉన్నటువంటి విషయాన్ని ఆ గరళకంఠుడైనటువంటి పరమేశ్వరుడు చక్కగా తను కడుపులోకి తినకుండా బయటికి కక్కకుండా గొంతులో ఉంచుకున్నాడు కాబట్టి ఆయన గరళకంఠుడు అంటారు. అంతేకాకుండా అయితే ఆ శివయ్యకు ఆ భర్తకు ఆజ్ఞ ఇచ్చినటువంటిది ఎవరంటే పార్వతి, తన భార్య. ఆమె చెప్పింది, పర్వాలేదులే, నువ్వు ఈ విషయాన్ని నువ్వు హరించుకుంటావు, నీకేం ఇబ్బంది లేదు, విషయాన్ని మింగమని చెబుతుంది. ఎవరికైనా కానీ భార్య భర్తకు విషం తినమని చెప్పినటువంటి సందర్భాలు లేవు, కానీ ఈ సందర్భంగా చెబుతుందన్నమాట. ఎందుకంటే నువ్వే తినమని చెప్పే కాబట్టి నేను తింటాను, నాకేం ఇబ్బంది లేదు, నా మాంగళ్యం అనేటువంటిది గట్టిగా ఉంటే, దానికి చాలా పవిత్రత ఉంటే నీకు ఈ విషయం ఏం చేయదు, మింగవాయా అని చెబుతుంది అంతే. అందుకని ఆయన నా మాంగళ్యం గట్టిదే, ఇబ్బంది లేదంటే ఆయన చక్కగా మింగేస్తాడు అనమాట. దాన్ని మింగి ఆ కంఠంలో దాచిపెట్టుకుంటాడు. అందుకే ఆయన బోళా శంకరుడు అంటారు అనమాట. అలాంటి శంకర భగవానుడే ఈ శ్రావణ మాసంలో ఈ అమ్మవారికి చేసేటువంటి వ్రతం వల్ల కలిగేటువంటి ఫలితాన్ని కూడా చక్కగా మనకి ఈ రకంగా వివరిస్తున్నాడు అనమాట. సూత మహాముని, ఓ మునీశ్వరులారా, ఆడవాళ్లకు స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు ఇచ్చేటువంటి ఒక చక్కటి వ్రత విధానం ఏదన్నా ఉంటే చెప్పమంటే శివుడు పార్వతికే చెప్పాడట ఈ యొక్క ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని. కైలాసంలో శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతి సమీపించి, స్వామి, లోకంలో స్త్రీలు ఏ వ్రతాన్ని చేస్తే సౌఖ్యాలు, సర్వసౌభాగ్యాలు, ముత్తైదుతనాన్ని, పుత్రులను పౌత్రులను కలిగి ఉంటారో అలాంటి వ్రతం ఉంటే చెప్పబోయా అని అడిగింది. ఆ పార్వతి తన భర్తని అడిగిందనమాట. అప్పుడు పరమేశ్వరుడు ఇట్లా చెప్పాడు, దేవి, ఆడవాళ్లకు పుత్రులను పౌత్రులను సంపాదించేటువంటి వ్రతం ఒకటి ఉందమ్మా, దాన్ని వరలక్ష్మి వ్రతం అంటారు. ఇది శ్రావణ మాసంలో ఇక్కడ చెప్పడమే శుక్లపక్ష పౌర్ణానికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం అయితే సరిపోతుందని చెప్పారు. కానీ వాస్తవంగా ఈ వ్రతాన్ని అన్ని రోజుల్లో అన్ని మంగళవారాలు ఆచరించవచ్చని కూడా చెప్పుకోవడం జరిగింది. దీన్ని ఎవరైనా మరి స్వామి చెప్పావు బాగానే ఉంది స్వామి, మరి వ్రతాన్ని ఇంకెన్నో ఎవరైనా ఎట్లా చేశారు, ఏం చేశారు, ఆ చేసిన వాళ్ళకి ఎలాంటి ఫలితం ఇచ్చావయ్యా అని మళ్ళీ పార్వతీదేవి ఆ శివుని అడిగింది. అప్పుడు కాత్యాయని ఈ వరలక్ష్మి వ్రతాన్ని గురించినటువంటి విషయం చెబుతా. ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని చేయదలుచుకున్నారో వాళ్ళు పొద్దున్నే ప్రాతకాలమే నిద్ర మేలుగాంచి కాలకృత్యాదులన్నీ తీర్చుకొని తల స్నానాలు చేసుకొని మంగళ స్నానాలు చేసుకొని ఆ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి సర్వ పదార్థాలని చక్కగా సిద్ధం చేసుకొని చక్కటి రెండు కుందులు ఏర్పాటు చేసుకొని వాటిలో దీపాలు ఏర్పాటు చేసుకొని, అంతేకాకుండా పూలు, పండ్లు, తమలపాకులు, ఒక్కలు, అమ్మవారి చిత్రపటాలు, అమ్మవారికి ఉన్నటువంటి రూపులు ఇవన్నీ ఏర్పాటు చేసుకొని, అలానే అక్షతలు కానీ పండ్లు కానీ పూలన్నీ ఏర్పాటు చేసుకొని చక్కగా అమ్మవారికి తదేకంగా ధ్యానం చేసుకుంటూ ఆ కాసేపైనా కానీ అక్కడ మనసును నిర్విఘ్నంగా అక్కడే ఉంచి చేయాలని చెప్పారట. మరి ఇలా వ్రతం చేసినటువంటి వాళ్ళకు అమ్మవారు ఎప్పుడైనా సరే వాళ్ళ ఇంట్లో ఆ గజలతోటి తాండవం చేసేటట్లుగా అన్ని సౌఖ్యాలన్నీ చక్కగా సమకూరుస్తుందని ఆ పరమేశ్వరుడు చెప్పాడు. మరి ఇలాంటి వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారంటే ఒక కథ చెప్పాడు ఇక్కడ. పూర్వం మగధ దేశంలో కుండిన అనేటువంటి ఊరుందట. ఆ ఊరిలో బంగారు ప్రాకారాలు, ఊరంతా బంగారు గోడలు, బంగారు ఇళ్ళు ఉన్నాయట. అందులో చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉంది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి ప్రతిరోజు తెల్లవారుజామున లేచి స్నానం చేసుకొని పతిదేవుని పూలతో కొలుచుకొని ఆ తర్వాత అత్తమామలకు సేవ చేసుకొని ఇంటి పనులన్నీ ఓర్పుతోటి నేర్పుతో చేసుకుంటున్నదట. ఆమె పేరే మనకి ఇక్కడ చెప్పుకుంటూ వచ్చాడు. ఆమె చారుమతి అనేటువంటి ఆమె, ఆమె పేరు చారుమతి. అలా చేస్తూ ఉంటే ఆ అందరితో ప్రియంగా మాట్లాడుతుంటుంది. గయ్యాళితనం అనేటువంటిది ఆమె దగ్గర ఎక్కడ లేదు. అణుకు అనేటువంటిది ఎప్పుడు చూపించింది. అలాంటి వాళ్ళ పట్ల అమ్మవారు చక్కటి అనుగ్రహాన్ని కలిగిందన్నమాట. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో మహాలక్ష్మి కనిపించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మి అమ్మవారిని, నీ నడవడికను చూసుకున్నాను, నీ పద్ధతి నాకు బాగా నచ్చింది, నీ యందు నాకు చాలా అభిమానం కలిగింది, నీకు నేనే నీకు భక్తికి పరవశురాలైపోయాను. నీవు శ్రావణమాసంలో పున్నానికి ముందుగా వచ్చేటువంటి ఒక శుక్రవారం నన్ను పూజ చేసుకో, నీవు అడిగినవన్నీ ఇస్తాను అని అమ్మవారు చెప్పేసిందట ఆ చారుమతికి. అలా ప్రత్యక్షమైనటువంటి అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయినటువంటి చారుమతి, అయ్యో అమ్మవారేమైంది, నాకు కలలో కనపడటమైంది, ఆమె నాకు ఈ రకంగా అన్నీ నాకు ఏం చేయటం అంటే ఏంది అని నాకు ఈ రకంగా చెప్పింది అని అమ్మవారికి అప్పటికప్పుడు ప్రదక్షిణ చేసుకుందట. చేసుకొని నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజనే ద్వంద్వే విష్ణువక్షస్థల స్థితే అని అమ్మవారికి స్తోత్రం చేసుకుని, జగజనని నీ కటాక్షము కలిగింది, నాకు చాలా ధన్యురాలిపోయాను, విద్వాంసురాలనయ్యాను, సకల సంపత్తులు కలిగింది. పూర్వజన్మలో నేను చేసుకున్నటువంటి కొన్ని పూజాఫలమే నాకు ఈ రకమైనటువంటి పూజ చేసేటువంటి సంకల్పం అనేటువంటిది నాకు కలిగించింది. నాకు ఇంతకంటే ఏ భాగ్యం కావాలమ్మా, చాలమ్మా, నేను ఉన్నంత వరకు ఈ రకమైన వ్రతాలు చేస్తే నాకు అంతకంటే సంతోషమైంది అనేటువంటి విషయాలన్నీ ఆ అమ్మవారి దగ్గర చెప్పుకొని మెలకు వచ్చేసిందట. ఆ చారుమతికి వరలక్ష్మి అమ్మవారు కనపడలే, అంతర్ధానం అయిపోయింది అనుకుంది. భర్తకు చెప్పింది, అత్తమామలు చెప్పింది. అయ్యో వాళ్ళు బాగా సంతోషించారు, అమ్మ నీకు అమ్మవారేంది, నీకు స్వప్నంలో రావటం ఏంది, ఇన్ని విషయాలు చెప్పటం ఏందమ్మా, తప్పకుండా ఈ వ్రతం చేయిస్తామమ్మా అని ఆ చారుమతికి ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పారు, ఆడవాళ్ళు చెప్పారు. చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం రానే వచ్చింది, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందని ఎదురు చూసింది, వచ్చేసింది అనమాట. అంతకుముందే శుక్రవారం కూడా వచ్చేసింది. శుక్రవారం రోజున ఎంతో ఉత్సాహంతో ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపుతో అలుక్కొని అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పక్కన ఉన్నటువంటి స్త్రీలందరినీ పిలుచుకొని అమ్మవారికి చాలా ప్రీతికరంగా ఏర్పాటు చేసుకొని తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని చారుమతి ఆ ఇల్లంతా తిరిగిందట. అక్కడ ప్రదేశంలో ఆ చక్కగా ఆ పూజా మందిరంలో చక్కగా మండపాన్ని ఏర్పాటు చేసుకొని ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని కొద్దిగా బియ్యం పోసుకొని అందులోనే తమలపాకులు పూలు పెట్టుకొని అందులో అమ్మవారి కలశాన్ని పెట్టుకొని ఆవాహన చేసుకొని ఆ దాంతో ఆ ఉన్న పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే అని నారాయణ ప్రియని పూలతో పూజ చేసుకుందట. షోడశ పూజలు చేసుకుందట. అలా అయిపోయిన తర్వాత చక్కగా చేతికి దారాలు కట్టుకొని ఆ వరలక్ష్మీ అమ్మవారికి అనేక రకాలైనటువంటి తను చేసినటువంటి పిండి వంటలన్నీ పెట్టేసిందట. పెట్టిన తర్వాత ఆ పూర్తిగా అయిన తర్వాత ఈ కథలన్నీ విన్న తర్వాత అమ్మవారికి చాలా చక్కగా ప్రదక్షిణ చేస్తూ గల్లుగల్లు అనేటువంటి శబ్దంతో రాగంతో, అమ్మా నువ్వు మా ఇందు చాలా చక్కగా సంతోషించావమ్మా, నువ్వు మా ఇంట్లోనే కాదమ్మా మా ఊర్లో కూడా అందరికీ ఇలాంటి సరస్వభాగ్యాలు ఇవ్వాలమ్మా అని రెండో ప్రదక్షిణ చేసిందట. అలా చేసిన తర్వాత ఆ ఊళ్ళో ఉన్నటువంటి సర్వ ఇళ్ళన్నీ కూడా ధనధాన్యాలతోటి కలకలలాడుతున్నాయట. అలా చెప్పింది. మూడో ప్రదక్షిణ కాగానే అక్కడ వచ్చినటువంటి స్త్రీలందరికీ కూడా సర్వాలంకార భూషిత వాళ్ళందరి మెడల్లో కాళ్లకు ఒక పట్టీలు, అలానే మెడలో హారాలను చేశాయట. ఈ రకంగా 3 సార్లు అమ్మవారికి ప్రీతికరంగా పూలు పట్టుకొని ప్రదక్షిణ చేసిందట ఆ చారుమతి. ఆ రకంగా వాళ్ళు, అమ్మ నువ్వు చేసినటువంటి పూజాఫలం వల్ల మీ ఇంటికి వచ్చినటువంటి మాకు కూడా మంచి ధన్యత కలిగింది, భాగ్యం కలిగింది అమ్మా అని వాళ్ళంతా చారుమతిని ఎంతో పొగుడుకొని, ఎంతో ఇబ్బంది కొని ఆ చారుమతి ఇచ్చినటువంటి గుర్రాలు, ఏనుగులు, రథాలు అవన్నీ వచ్చాయట. ఇవన్నీ నీ పూజా ఫలంలో వచ్చాయమ్మా, మేము వీటిని అన్నింటినీ ఎక్కి నీకు నమస్కారం చేసుకొని ఆ బ్రాహ్మణోత్తములకు పూజ అక్షంతలు పూజ కుడుములు వాయనాలు ఇచ్చుకొని దక్షిణ తాంబూలాలు ఇచ్చి అయ్యవారి ఆశీర్వాదం పొంది అమ్మవారి నైవేద్యాన్ని పెట్టినటువంటి దాన్ని తన బంధుమిత్రులతో ఆరగించుకొని ఆ గుర్రాలతోటి ఏనుగులతో వచ్చినటువంటి వాహనాలతో వాళ్ళందరినీ ఎవరెవరి ఇళ్లకు వాళ్లకు సాగనంపిందట ఆ చారుమతి అనేటువంటి అమ్మవారు. చారుమతి భాగ్యాన్ని చారుమతి ముచ్చటించుకుంటూ, అమ్మ ఆ భాగ్యమైందమ్మా, ఆమె కాబట్టి చేసింది, మిగతా వాళ్ళు ఎవరూ చేయలేకపోయాము, అమ్మవారు కళ్ళకు వచ్చిందట, ఆమెకి ఈ రకమైన వరలక్ష్మి వ్రతం అని చెప్పిందట, ఆమె చక్కగా చేసుకుంది, అంతకంటే మనకు భాగ్యమైందని ఆ వచ్చిన వాళ్ళంతా అనుకున్నారట. అనుకొని ఆ చారుమతి ఇచ్చినటువంటి గుర్రాలు, ఏనుగులు, రథాలన్నీ ఎక్కి ఆమె పెట్టినటువంటి భక్ష్యము, భోజ్యము అవన్నీ చక్కగా ఆరగించుకొని, ఇంతకంటే భాగ్యమైందమ్మా, అమ్మవారు మీ ఇంట్లో ఎప్పుడూ ఈ రకంగానే ఉండాలి అని వాళ్ళంతా ఆశీర్వదించిన తర్వాత చారుమతి అందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం నేను చేసే ఈ పూజకి మీరంతా రావాలి, మీరంతా నాకు ఈ రకమైనటువంటి ఆశీస్సులు ఇవ్వాలి, నాకు ఈ రకమైనటువంటి సర్వసుఖాలు ఇవ్వాలి అన్నటువంటి విషయాలు ఆ చారుమతి ఆ వచ్చినటువంటి వాళ్ళతో చెప్పిందట అని ఈ విషయాలన్నీ కూడా పార్వతికి ఆ పరమేశ్వరుడు ఈ రంగం చెప్పాడు. ఇంత చాలా ప్రసిద్ధికరమైనటువంటి వ్రతాన్ని ఎవరైతే ఈ శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ఆ శుక్రవారం రోజున ఎవరైతే ఇలాంటి వ్రతాన్ని చేస్తారో అలాంటి వారికి, ఆ వ్రతం చేసుకున్న వారికి, ఈ వ్రత కథలు విన్నవాళ్లకు, అంతేకాకుండా ఆ బజార్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సర్వ సౌఖ్యాలన్నీ తిరుగుతాయని ఆ పరమేశ్వరుడు ఆ పార్వతి చెప్పినటువంటి విధానమే మహాలక్ష్మి విధానం. ఒకసారి చెప్పండి అమ్మా, మహాలక్ష్మి, వీరలక్ష్మి, ధైర్యలక్ష్మి, వైభవలక్ష్మి, వరలక్ష్మి, మమ సర్వదా సర్వం మే కురు కురు మే దేవి సర్వకార్యార్థ సిద్ధయే మే సర్వశక్తిం కురు కురు మే దేవి. ఆ అక్షతలు అమ్మవారి దగ్గర వేయండి.